హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇవాళ వెదర్ అయితే టోటల్లీ డిఫరెంట్ ఉందన్నమాట. మార్నింగ్ నుంచి ఫుల్ వర్షము. సో పాపం వినాయకులు, పెద్ద వినాయకులు తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్తున్నారో కానీ సర్వగోస పాపం వల్ల కొన్ని కొన్ని అయితే నిన్న వెళ్ళిపోయినాయి. వా వాళ్ళు వర్జాలు చూసుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బంది, లేకపోతే ఏం లేదు ఇబ్బంది లేదనుకునే వాళ్ళు నేను వెళ్ళిపోయినాయి అనమాట. సో ఈసారి మా వినాయకుడు అయితే మహారాజా లాగా ఉన్నాడు అనమాట. చాలా బాగున్నాడు మా వినాయకుడు, చూపిస్తాను చూడండి. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ వినాయక చవితి. అందరి విఘ్నాలు ఆ వినాయకుడు దూరం చేయాలని, కోరుకున్నవన్నీ కోరికలు నెరవేర్చాలని కోరుకుంటూ సో ఇవాళ మా వినాయక చవితి చూద్దాం రండి. చాలా మేఘ వీడియోలో మేఘ కనబడాలి. పాట పాడు, పాడు చాలా. ఇటు పెట్టు, గట్లు పెట్టు, ఒకటే కర్ర ఒకటే. ముందు ముందు కొంచెం ఇటు బ్యాక్ సైడ్ రా, వెనక్కి రా. ఇంకా ఇంకా ఏముడు తాత కనకాయ పండు కామురు రూపం దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్లు వన పత్రి తెల్లటి గుల్లో నల్లటి వెంకయ్య నాలుగు చేతులు నమస్కారం. దండం పెట్టుకో. Once again. ఇంకా ఇంకా ఏముడు తాత కనకాయ పండు కామురు రూపం దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్లు వనం పత్రి తెల్లటి గుల్లో నల్లటి వెంకయ్య నాలుగు చేతులు నమస్కారం. మళ్ళీసారి. ఇంకా ఇంకా ఏముడు తాత కనకాయ పండు కామురు రూపం దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్లు వన పత్రి తెల్లటి గుల్లో నల్లటి వెంకయ్య నాలుగు చేతులు నమస్కారం. ఇంకా ఇంకా ఏముడు తాత కనకాయ పండు కామురు రూపం దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్లు వనం పత్రి తెల్లటి గుల్లో నల్లటి వెంకయ్య నాలుగు చేతులు నమస్కారం.
ఎంకయ్య ఎంకయ్య ఏముడు తాత కనకయ్య పండు కాముడు రూపం దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్లు వనం పత్రి తెల్లటి గుళ్ళో నల్లటి వెంకయ్య నాలుగు చేతుల నమస్కారం. అదే అట్లే ఇట్లా ప్లేట్లో పెట్టు వెలిగేటట్టు. ఇక కర్పూరం దాంట్లో దీంట్లో పెట్టు. సో మా పూజ అయిపోయిందండి. యాక్చువల్లీ వినాయక చవితి ఏంటంటే మగవాళ్ళు చేసే పూజ అనమాట. సో ఇవాళ ఆడవాళ్ళకి రెస్ట్ ఉంటుంది చాలా వరకు. చూసిండ్రా వర్షము భలే పడుతుంది అసలు, నాన్ స్టాప్గా పడుతూనే ఉన్నది నైట్ నుంచి. కొంచెం గెరువిచ్చింది, బట్ ఇప్పుడైతే ఫుల్గా పడుతుంది. సో మా వినాయకుడు ఎలా ఉన్నాడు, బాగున్నాడు కదా, మహారాజా ఆఫ్ మలబార్ లాగా ఉన్నాడు కదా. సో మా ఇవాళ మా పూజ అనమాట. సో ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. చూసిన వర్షం అయితే ఓ రేంజ్లో పడుతుంది అసలు ఆగకుండా. సో ఇదండి ఇవాళ వీడియో.